Annamayya జిల్లా తంబళ్లపల్లి మండలం కేంద్రంలో నకిలీ మద్యం తయారీ కేంద్రం బయటపడింది. ములకల చెరువుకు కోతవేటు దూరంలోనే కళ్లు చెదిరేలా నకిలీ మద్యం తయారీ కర్మాగారం బాగోతం వెలుగు చూసింది. ఇటీవల Annamayya జిల్లా ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ నకిలీ మద్యం తీసుకెళ్తున్న వాహనాన్ని వెంబడించారు. వారి వద్దనున్న స్కానర్తో పాటు బాటిల్ మీద ఉన్న లేబుల్ ని స్కాన్ చేశారు. అయితే స్కాన్ కాకపోవడంతో అనుమానం వచ్చింది. అక్కడ మొదలైన అధికారుల అనుమానాలతో ములకల చెరువు కేంద్రంగా తయారవుతున్న నకిలీ మద్యం గుట్టు రట్టు చేశారు. Kadapa prohibition excise assistant commissioner Chandrasekhar Reddy ఆధ్వర్యంలో నకిలీ మద్యం తయారు చేస్తున్న డాబాపై మెరుపు దాడులు చేశారు అధికారులు. రైట్, Annamayya జిల్లా తంబళ్లపల్లి మండలం కేంద్రంలో నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని బయట గుర్తించారు. ములకల చెరువుకు దగ్గరలోనే ఈ నకిలీ మద్యం తయారీ కర్మాగారం బాగోతం వెలుగు చూసింది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కార్తీక్ మనకి లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కార్తీక్, అసలు అక్కడ ఆ కర్మాగారం ఎప్పటి నుంచి అక్కడ ఉంది? అక్కడ ఎన్ని లీటర్ల మద్యం అక్కడ పోలీసులు పట్టుకోవడం జరిగింది?
అంటే రైట్ అక్షయ, అంటే ఒక రకంగా అయితే అధికారులకు కూడా షాకింగ్ గురి చేసేటువంటి అంశం. ఇప్పుడు మనం ప్రస్తుతం ములకల చెరువు ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ ఒక డెన్ అనేది ఉంది, మద్యం తయారు చేస్తారని ఒక ఊహించడం కూడా కష్టము. ఎందుకంటే మొత్తం కూడా అటవీ ప్రాంతం లాగుంటుంది, చుట్టుపక్కల ఒక ఇల్లు తప్ప ఇంకో చుట్టుపక్కల ఏ ఇల్లు లేదు. ఇది చూడ్డానికి చాలా చిన్న ప్రాంతంగా ఉంది, చిన్న ఇల్లు. ఈ ఇంటిలోనే అతిపెద్ద ఏదైతే కల్తీ మద్యానికి సంబంధించి మొత్తం ఎక్విప్మెంట్స్తో, అధునాతన ఎక్విప్మెంట్స్తో కూడా ఇక్కడ నిర్వహిస్తూ కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. దాదాపు ఏడాదిగా కూడా ఈ యొక్క మొత్తం ప్రక్రియ అనేది కూడా కొనసాగుతుంది. అయితే ప్రస్తుతం ఎక్సైజ్ శాఖ అధికారులు ఇటు వాళ్ళందరూ కూడా సీజ్ చేసినటువంటి నేపథ్యంలో మొత్తం కూడా సీల్ వేయడం కూడా జరిగింది. అయితే లోపల చూసుకుంటే మాత్రం పూర్తి స్థాయిలో అన్నీ కూడా ఏదైతే అధునాతన సాంకేతికతతో కూడినటువంటి మొత్తం టెక్నాలజీని కూడా వినియోగిస్తూ వచ్చారు. ఆ యొక్క ఎక్విప్మెంట్స్ అనేది కూడా మనం చూడొచ్చు ఎంత టెక్నాలజీలో ఉందో. ఎందుకంటే ఇవన్నీ కూడా పెద్ద పెద్ద డిక్షనరీలో మాత్రమే కనపడుతుంటాయి. అలాంటిది ఒక పల్లెటూరుకి రావడం కూడా జరిగింది. ఇక్కడ ఒక స్పిరిట్ తో వీరికి నచ్చిన విధంగా కూడా రకరకాల లేబుల్స్తో రకరకాల వాసన వచ్చేలాగా కూడా మద్యాన్ని కూడా తయారు చేయడం కూడా జరిగింది. అలా తయారు చేస్తున్నటువంటి ఈ యొక్క నకిలీ మద్యానికి సంబంధించి ఈ మధ్య కాలంలో ఎక్కువగా మొత్తం కూడా పెద్ద ఎత్తున దాడులు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలోనే ఒకానొక సమయంలో వాళ్ళందరికీ కూడా అనుమానాలు వచ్చాయి. ఒక చోట దాడులకు వెళ్ళినటువంటి క్రమంలో ఆ బాటిల్కి సంబంధించినటువంటి లేబుళ్లను స్కాన్ చేసినటువంటి నేపథ్యంలో ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి మద్యం కాదు అని చెప్పి కూడా అధికారులు గుర్తించడం కూడా జరిగింది. ఇక అటు తర్వాత పూర్తి స్థాయిలో అక్కడ అనుమానాలు మొదలైనటువంటి అధికారులు దీనికి పూర్తి స్థాయిలో ఎక్కడ దీన్ని మొదలైందనే దాని మీద కూడా దృష్టి పెట్టడం కూడా జరిగింది. అలా దృష్టి పెట్టినటువంటి అధికారులకు ములకల చెరువు ప్రాంతంలో మనం చూస్తున్నటువంటి ఈ యొక్క చిన్న ఇంటిలోనే అక్కడ కనబడుతున్నటువంటి మిషనరీ ద్వారానే 4 జిల్లాలకు సరిపడా మద్యాన్ని స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ నేత కట్టా సురేంద్ర నాయుడుతో పాటు మిగిలిన నేతలు ఒకరిద్దరు కలిసి ఈ యొక్క మొత్తం లిక్కర్కు సంబంధించి వ్యాపారాన్ని కూడా చేస్తూ వస్తున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాతో పాటు అనంతపూరు, తాడు పక్కన ఉన్నటువంటి మరికొన్ని ఏరియాలకు కూడా ఇక్కడి నుంచే కూడా సరఫరా చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే పిచ్చి పిచ్చి బ్రాండ్లతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వారి ప్రజల ప్రాణాలు తీయడమే కాకుండా అత్యధికంగా ఆదాయం వస్తుందనేటువంటి ఆశతోనే ఆ దుర్బుద్ధితోనే ఈ యొక్క ప్రణాళికను మొత్తం కూడా అధికారులు గుర్తించడం కూడా జరిగింది. దానికి సంబంధించి ఇప్పటికే 11 మందిని కూడా అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వాళ్ళ పిఏకి సంబంధించి జయచంద్రారెడ్డి పిఏ కూడా ఇందులో ప్రధాన హస్తంగా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలో లిక్కర్ అనేది కూడా తయారు చేస్తారు. దాని తర్వాత ఇక్కడి నుంచి పూర్తిగా ఆ యొక్క నకిలీ లేబులను ఇతరత్ర వాటన్నింటినీ కూడా ఇక్కడే ముద్రిస్తారు. ఇక్కడ ముద్రించిన తర్వాత దాన్ని బయటకు తీసుకుని రావడం కూడా జరుగుతుంది. అయితే ఇదంతా కూడా ఒక పక్క ప్రణాళిక బద్ధంగా కూడా చేస్తుంటారు. రోజుకి కొన్ని వేల బాటలను కూడా తయారు చేస్తూ ఉండేవారు అన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ తయారు చేసినటువంటి మద్యం బాటలన్నింటినీ కూడా పక్కనే ఉన్నటువంటి రాక్ స్టార్ దాబాలోకి సరఫరా చేస్తారు. అక్కడ దాబాలో మొత్తం వివిధ రకాల పెట్టెల్లో వాటన్నిటిని కూడా పేర్చి అక్కడి నుంచి ఏదైతే ఉమ్మడి చిత్తూరు జిల్లా కావచ్చు, పక్కనే ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో కూడా ఈ మద్యాన్ని కూడా తరలించి పెద్ద ఎత్తున సొమ్ము చేసుకునేవారన్నట్టుగా కూడా సాక్షాత్తు ఎక్సైజ్ శాఖ కూడా గుర్తించడం కూడా జరిగింది. ఒక పక్కా ప్రణాళికతో చేస్తున్నటువంటి ఈ కల్తీ మద్యానికి సంబంధించి దాడులు చేసినటువంటి క్రమంలో ఎక్సైజ్ శాఖ అధికారులకు ఇటు పోలీసులకు దిమ్మతిరిగే వాస్తవాలన్నీ కూడా బయటకు రావడం కూడా జరిగింది. అయితే సాక్షాత్తు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నది టీడీపీ ఇన్ఛార్జ్గా జయచంద్రారెడ్డి ఉన్నారు. ఆయనకి సంబంధించినటువంటి పిఏనే ఈ వ్యవహారం మొత్తం కూడా నడిపారని చెప్పి కూడా అధికారులు అధికారికంగానే ప్రకటించడం కూడా జరిగింది. జయచంద్ర నాయుడిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. అయితే పరారీలో ఉన్నటువంటి మరొక ఇద్దరు కోసం కూడా గాలిస్తూ ఉన్నారు. ఇంకొక ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి జనార్దన్ రావు, అతని కోసం కూడా పోలీసులు అయితే వేటాడుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి క్రమంలో మరి కాసేపట్లోనే మరింత సమాచారాన్ని కూడా ఏదైతే ఎక్సైజ్ శాఖ అధికారులు కూడా మీడియా ముందు ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉంటుంది. దాదాపు ఇప్పటి వరకు కూడా 2 కోట్ల రూపాయలకు విలువ చేసేటువంటి నకిలీ మద్యాన్ని కూడా సీజ్ చేయడం కూడా జరిగింది. అదన్నీ కూడా అత్యంత టెక్నాలజీ కూడినటువంటి మిషన్లన్నీ కూడా ఉన్నాయి. ఆ మిషన్లు మామూలుగా డిస్టిలరీలో మాత్రమే దొరుకుతాయి. అలాంటిది మారుమూల ప్రాంతం తంబళ్లపల్లి లాంటి ప్రాంతం, అది కూడా ములకల చెరువు లాంటి సమీపంలో ఉన్నటువంటి ఒక చిన్న గ్రామానికి ఈ స్థాయిలో ఇంత టెక్నాలజీతో కూడినటువంటి మిషన్లు తీసుకుని వచ్చి మద్యాన్ని అత్యంత ధైర్యంగా నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్నారంటే వీరికి ఏ తరహా సపోర్ట్ ఉందనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. దానికి సంబంధించి కూడా దీని వెనకాల ఎవరున్నారనే దాని మీద కూడా పోలీసులు చాలా లోతుగానే దర్యాప్తు చేస్తున్నారు. అక్షయ,
కార్తీక్, అంటే తనిఖీలో భాగంగా ఏ ఏ వస్తువులను సీజ్ చేయడం జరిగింది, అక్కడ ఏమేమి దొరికాయి?
ఎస్, ఇప్పటికే కూడా ఇక్కడ మనం చూసుకుంటే ఇప్పటికే ఈ యొక్క డెన్ అనేది కూడా సీజ్ చేయడం కూడా జరిగింది. అయితే లోపల ఉన్నటువంటి మిషనరీస్ మనకు చాలా స్పష్టంగా కనపడుతూ ఉంటాయి. ఏదైతే మిషనరీస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇప్పటికే సీజ్ చేశారు. లోపల ఉన్నటువంటి వస్తువులతో పాటు మిగతా అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకున్నారు. 1,70,00,000కు పైగా విలువ చేసేటువంటి మద్యం బాటిళ్లను, అక్కడ స్పిరిట్ ను, మిగతా అన్ని రకాలు ఏదైతే నకిలీ లేబుల్స్ ను, నకిలీ బాటిల్స్ ను వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకోవడం కూడా జరిగింది. వాటన్నిటికి సంబంధించి ఇప్పటికే కూడా పంచనామా అనేది కూడా ఎక్సైజ్ శాఖ అధికారులు ఇటు పోలీసులు కూడా పూర్తి చేశారు. అయితే దీన్ని సీజ్ చేసిన తర్వాత పక్కనే ఉన్నటువంటి రాక్ స్టార్ దాబా ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా దాంట్లో కూడా పెద్ద ఎత్తున మద్యం బాటిళ్లు దొరికే. ఇక టీడీపీ నేతగా ఉన్నటువంటి సురేంద్ర నాయుడు ఇంట్లో కూడా దాదాపు 10కి పైగా కూడా బాక్సులతో ఉన్నటువంటి మొత్తం కూడా దొరికినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే మొత్తం ఇదంతా కూడా అటవీ ప్రాంతం లాగుంటుంది, ఒక మారుమూల ప్రాంతం ఇక్కడ కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయితే పోలీసులు వస్తున్నారన్నటువంటి సమాచారంతో మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి మరికొంత మద్యాన్ని, లేబుల్స్ అన్నింటినీ కూడా ఇక్కడే కాల్చివేశారని కూడా మనకు కనబడుతుంది. అయితే అప్పటికే కూడా పోలీసులు చాలా పక్కాగా ఎక్సైజ్ శాఖ అధికారులు చాలా నిర్వహించినటువంటి దాడుల్లో ఈ మొత్తం వ్యవహారం అనేది కూడా బయటపడిందని చెప్పుకోవాలి. ఈ స్థాయిలో మద్యం అది కూడా ఏడాదిన్నర కారంగా కూడా పెద్ద ఎత్తున సాగుతున్నటువంటి దీనికి సంబంధించి ఇంకా కూడా మరింత లోతుగా కూడా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉందని అయితే అధికారులు భావిస్తున్నారు. మరి కాసేపట్లోనే ఒక ప్రెస్ మీట్ అనేది కూడా పెట్టబోతూ ఉన్నారు. మొత్తం దాదాపు 15 అడుగులకు పైగా కూడా ఒక భారీ గోడను నిర్మించి గోడ లోపల అసలు ఏం జరుగుతుందో తెలియనట్టు విధంగా కూడా ఈ యొక్క మొత్తం వ్యవహారాన్ని కూడా అసలు ఒక చీకటి సామ్రాజ్యాన్ని ములకల చెరువు ప్రాంతంలో ఒక చిన్న గోడౌన్లోనే మొత్తం ఈ యొక్క లిక్కర్ సామ్రాజ్యాన్ని కూడా వీరు తయారు చేసి పక్కన ఉన్నటువంటి 2-3 జిల్లాలకు కూడా సరఫరా చేసే వాళ్ళన్నట్టుగా కూడా అధికారికంగా ఎక్సైజ్ పోలీసు అధికారులు కూడా ప్రకటించడం కూడా జరిగింది.
Right,
అయితే ఎవరైతే జయచంద్రారెడ్డి పిఏగా చెప్తున్నటువంటి రాజేష్కు సంబంధించి మాకు ఎలాంటి సంబంధం లేదంటూ కూడా ఇప్పటికే జయచంద్రారెడ్డి నిన్న ఒక వీడియోలో కూడా ప్రకటించడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో వెల్లడించబోయేటువంటి వివరాల్లో ఎలాంటి విషయాలు బయట పెడతారన్నది కూడా చాలా ఆసక్తికరంగా మారింది. Akshaya.
okay Karthik, thanks for the live updates.